ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థుల్ని మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారు సీటు అనౌన్స్ చేశారా బొత్సగర్ సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగవ అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాబుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బీఆర్ నాయుడు పెడుస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసే న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎమ్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడ చూసావు గుడివాడ మరి ఫ్లెక్సీలు అంటారు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గుడివాడు సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బీఆర్నాయుడు గడికి ఏళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళు పెట్టమనండి అది అత్తగే ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు వద్దా నాకు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి కూడా నాయుడు గారి కూడా పోట డబ్బా గారి ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేదా వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మారుతా లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇలా ఇప్పటి నా కొడుకు మారుతారు నా సీటు ఫ్లెక్సీలు ఎవడు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధాకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు అవి వేసిన నా కొడుకులు దొరదకుంటు ఎవడో కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పన్నెన్నర కట్టారు ఎన్నింటి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు మన నా ఫ్లెడ్కి తీస్తారని ఎవరు బేరుకి వచ్చాడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడి తెలుగుదేశం పార్టీ సీటు అని నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది వాళ్ళకి ఇచ్చేస్తాడు చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక సౌడ దద్దమ్ములు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పాడు ధైర్యం ప్రజాపాలన చూసి కదా మీరు నిన్న చంద్రబాబు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో ఎక్స్ అంటే ఏంటి ఎక్స్ అంటే ఏంటి మాజీ ఆడు పర్మనెంట్గా ఎక్స్ అందుకని అది ఎక్స్ దాన్ని ఎన్నుకుని ఆ ఎక్స్లో ఛాలెంజ్ ఆడి పర్మనెంట్గా ఎక్స్ ఆ ఎక్స్లోనే ఆడు ఛాలెంజ్లు చేసుకోవాలి ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారు కిమరన్ కుమార్ రెడ్డి అట్టాడు వాళ్ళతో చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గైడ్ గార్డింగ్ ఎక్స్ గైడ్లు ఉంటే వాళ్ళతో చేసుకోమండి ఎక్స్లో నాన్న పది లక్షల మంది జనం వచ్చారు ఏబిఎన్ విలేకరు కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజురావు బిఆర్ నాయుడు ఆ పౌడర్ డబ్బా వచ్చారు వచ్చారనుకో చెప్పేది నా అడిగేవో చెప్తాను మళ్ళీ మాడుతూ అడిగింది నువ్వే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం నుంచి హత్యని చెప్పి నా కొడుకులు ఎవరు ఆ ఏపీ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పౌడర్ డబ్బా ఛానల్లో వీళ్ళు నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంతమందిలోకి రావచ్చా మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తన్నులు తినటం అంతమంది మాపు జనంలో ఎవడెవర కొడతాడో ఏమో తెలుస్తుందా ఎవడన్నా ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా ఇప్పుడు మేము కొట్టమని చెప్పు మాపు జనంలోకి వస్తే ఊరుకుంటారా అదే రాధాకృష్ణ రామోజీరావు నాయుడు మహా పౌడర్ డబ్బాగాడు వస్తేమయ్యేది కీలుకి కీలు ఏలుకేలు తీసేవారు తర్వాత మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్సీపీ పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండిగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఆ ఈటీవీ మహాన్యూస్ ఇటువంటి రోగులు పట్టుకు రామాకండి ఎందుకంటే ఆపలేను కదా పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండభూతులు తిట్ట నా కొడుకుని చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు తప్పుగా రావచ్చు రావచ్చా ఇప్పుడు మా సాక్షి వాడి తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యానేసికెళ్తే ఏమవుతుంది కొట్ర అది ఎవడి చేతిలో ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు దయచేసి రాధాకృష్ణకి రామోజీరావుకి బీఆర్ నాయుడుకి ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగులోకి రామాకండి ఎందుకంటే మా కార్యకర్తలు మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిశ్రమలు వదలకూడదని అని చెప్పి తిరుగుతున్నారు మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చిన నాయుడు వచ్చిన డబ్బా వచ్చిన రామోజీరావు వచ్చిన కీలు కీలు ఏలుకేలు పీకలు పారేస్తారు తర్వాత మా మీద పెడితే మేమేం చేయాలి గత రెండు రోజులుగా సోషల్ మీడియా కానీ లేదా ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదా వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా కానీ నేనేదో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నట్టు లేదా ఇంకో రకాలైనటువంటి ఎమ్మెల్యే గారికి నాకు మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నట్టు కొన్ని దుష్ప్రచారాలు చేయటం జరుగుతుంది నేను పదవి కావాలి లేదా ఇతర ప్రయోజనాలు కావాలి లేదా ఎమ్మెల్యే గారితో ఇరవై నాలుగు గంటలు ఉండాలనే కోరిక కానీ నాకు ఉండదు నాకున్న వృత్తి వల్ల వృత్తిలో ఉండే బిజీ వల్ల నేను కొద్దిగా కార్యక్రమాలకు అటు ఇటు వెళ్తూ వస్తూ ఉంటాను అంతే తప్పితే ఆయనతో అభిప్రాయ భేదాలు పడాల్సిన అవసరం కూడా నాకు లేదు నేను రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి విశ్వాసంగా ఉంటాను నేను ఎప్పుడూ కూడా పార్టీ లైన్ దాటి కానీ పార్టీ కార్యక్రమాలు దాటి కానీ లేదా ఎమ్మెల్యే గారిని దాటి కానీ వెళ్ళే ప్రసక్తే లేదని ఇందు మూలంగా తెలియజేస్తాను